అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. సోదరులారా, ఒకవైపు అల్లాహ్ను ఆరాధిస్తూనే మరోవైపు దర్గాలకు వెళ్లి సమాధులను ఆరాధించేటటువంటి ముస్లిములు కూడా నేడు చాలా మంది ఉన్నారు. అలాంటి వారి గురించి ఖురాన్లో పన్నెండవ సూరా సూర్య యూసుఫ్ నూట ఆరవ ఆయతులో అల్లాహ్ అంటున్నాడు, వమా యుమిను అక్సరుహుం బిల్లాహి ఇల్లా వహుం ముష్రికూన్. వారిలో చాలా మంది అల్లాహ్ను విశ్వసిస్తూనే అల్లాహ్తో సాటి కల్పించేవారు, షిర్కు చేసేవారు చాలా మంది ఉన్నారు. అలాంటి వారు బహుదైవ ఆరాధకులు, ముష్రికులు అని అల్లాహ్ అంటున్నాడు. సోదరులారా, సమాధులను ఆరాధించడం గురించి ఒక్కసారి ఆలోచించండి. సర్వ మానవుల కొరకు కారుణ్యమూర్తిగా పంపబడినటువంటి అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం వారి సమాధి ఎక్కడ ఉందండి? సౌదీ అరేబియాలో మదీనా పట్టణంలో మస్జిద్ నబవీలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సమాధి ఉందండి. అక్కడ మీరు హజ్జుకు ఉమ్రాకు వెళ్ళినప్పుడు మీరు ఆయన సమాధిని దర్శించవచ్చు. అక్కడ మీరు చూడండి, ఆయన సమాధి మట్టిలోనే ఉంది, ఎలాంటి ఎత్తుగా నిర్మించబడలేదు, గోరీ కట్టబడలేదు. ఆ సమాధి పైన పచ్చగుడ్డ గాని ఎర్రగుడ్డ గాని కప్పడం జరగలేదు. ఆయన సమాధి వద్ద కడ్డీలు సాంబ్రాణి వెలిగించడం కూడా జరగలేదు. ఆయన సమాధి వద్ద ఎవరు కూడా సజ్దాలు చేయడము లేదా అక్కడ ఇతరత్ర ఆరాధనలు చేయడము, దువాలు వేడుకోవడము, ఎలాంటి బిదాత్ షిర్కు కార్యాలు అక్కడ జరగవు. సోదరులారా, ఏమి ఒకసారి ఆలోచించండి. ఈ రోజు సమాధులను ఆరాధిస్తూ మేము చేసేది తప్పు కాదు అని అంటున్నారే, ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కంటే గొప్ప వ్యక్తి ఎవరైనా ఉన్నారా? అంతటి గొప్ప మహనీయుడు యొక్క సమాధిని ఆరాధించడం లేదు అక్కడ. ఒకవేళ సమాధుల ఆరాధన ఉంటే ప్రవక్త సమాధి అరబ్బుల వద్ద ఉందండి. ఒకవేళ ఇస్లాంలో సమాధులను ఆరాధించేది ఉండి ఉంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సమాధిని బంగారంతో కట్టుకొని వాళ్ళు ఆరాధించేవారండి. లేదు, ఇస్లాంలో సమాధులను ఆరాధించడం అనుమతి లేదు. ఒక్క అల్లాను మాత్రమే ఆరాధించడానికి అనుమతి ఉంది, ఇంకెవరిని కూడా ఆరాధించే అనుమతి ఇస్లాం ఇవ్వడం లేదు. ఆయన సమాధుల పక్కన అబూబకర్ రదియల్లాహు వారి సమాధి ఉంది, ఉమర్ రదియల్లాహు వారి సమాధి ఉంది. వారి సమాధుల పైన కూడా ఎలాంటి యొక్క షిర్కు వస్తువులు మీకు కనిపించవు. అబూబకర్ రదియల్లాహు వారు ఎవరండి? రేపు కయామత్ రోజున స్వర్గానికి ఉన్న ఎనిమిది ద్వారాల గుండా స్వర్గంలోకి పిలువబడేటటువంటి వ్యక్తి అబూబకర్ రదియల్లాహు వారు. ఉమర్ రదియల్లాహు వారు ఎవరండి? నా తర్వాత ఏ ప్రవక్త లేడు, ఒకవేళ ప్రవక్త అయ్యే అవకాశం ఉంటే అది ఉమర్కు ఉండేదని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. అంత గొప్ప ఘనత కలిగినటువంటి సహాబాల యొక్క సమాధులు కూడా ఆరాధన కలిగి లేవండి, ఆరాధనకు అర్హత కలిగి లేవు. ఎవరు అక్కడ ఆరాధనలు చేయడం లేదండి. అదేవిధంగా జన్నతుల్ బకీలో పదివేల మంది సహాబాల యొక్క సమాధులు అక్కడ ఉన్నాయండి. మీరు చూడవచ్చు, మీరు డైరెక్ట్ గా వెళ్ళినప్పుడు చూడవచ్చు. నెట్ లో కూడా మీరు సెర్చ్ చేశారంటే అక్కడ కూడా మీకు ఆ జన్నతుల్ బకీ యొక్క ఫోటోలు కనిపిస్తాయి. చూడండి ఒకసారి, ఏ సమాధి మీద అయినా సరే ఎర్రగుడ్డ పచ్చగుడ్డ ఏమైనా కప్పి ఉందేమో, ఏ సమాధి మీద అయినా సరే పూలమాలలు వేసుకున్నారేమో చూడండి, ఏ సమాధి వద్ద కూడా కడ్డీలు సాంబ్రాణి వెలిగించుకున్నారేమో చూడండి. లేదు, అంత గొప్ప మహనీయులు అల్లా మార్గంలో తమ ధనాన్ని ప్రాణాన్ని అడ్డుపెట్టి పోరాడినటువంటి అమర వీరులండి సహాబాలు. అలాంటి వారి యొక్క సమాధులు ఆరాధించడానికి అనుమతి ఇస్లాంలో లేనప్పుడు ఎవరండి వీళ్ళంతా? ఉహద్ మైదానంలో హంజా రదియల్లాహు వారి సమాధి ఉంది. ఎవరు హంజా రదియల్లాహు వారు? షహీదుల యొక్క నాయకుడు, అమరుల యొక్క నాయకుడు అన్నారు మోసలసల వారు. అంత గొప్ప సహాబా బద్రు యుహద్ యొక్క మైదానంలో ఆయన సమాధి ఉందండి. వెళ్ళి చూడండి మీరు, ఎలాంటి అంగు ఆర్భాటాలు, ఎలాంటి షిర్కు వస్తువులు లేవు. కేవలం మట్టితో సమానంగానే ఉంది, ఎత్తుగా కూడా నిర్మించబడలేదు.
అంత గొప్ప గొప్ప మహనీయులు, అంత గొప్ప గొప్ప మహనీయుల యొక్క సమాధులను ఆరాధించే అనుమతి ఇస్లాంలో లేనప్పుడు ఆ బాబా అంట, ఈ బాబా అంట, మౌలాలి బాబా అంట, మస్తాని బాబా అంట, మాబూ సుబాని అంట, ఇంకా ఎవరెవరో ఎవరో ఒక బాబా వచ్చాడంట, అడుక్కుంటూ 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 అక్కడే చనిపోయాడంట, అక్కడ ఒక దర్గా కట్టేశారు. మరొక బాబా అంట ఒక చెట్టు కింద అక్కడే ఉండేవాడంట, అక్కడే తింటూ అక్కడే త్రాగుతూ అక్కడే పడుకుంటూ అక్కడే ఆరాధన చేసుకునేవాడంట, చనిపోయాడంట, ఆయనకు ఒక సమాధి కట్టేశారు. ఎవరెవరికో ఊరు పేరు లేని వారికి అందరూ కూడా సమాధులు కట్టేసి దర్గాలు నిర్మించేసి వాటిని ఆరాధిస్తూ ఉన్నారు. అలాంటి వారందరూ కూడా ముష్రికులే. దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అలా లఅనతుల్లాహి యహూద వన్ నసారా ఇత్తఖదు అంబియాహుం మసాజిద కుబూరా. ఎవరైతే అల్లాహ్ శాపం యహూదీలపై నస్రానీలపై పడుగాక, వారు తమ ప్రవక్తల యొక్క సమాధులను ఆరాధనాలయాలుగా చేసుకున్నారు, అలాంటి వారిపై అల్లాహ్ యొక్క శాపం పడుగాక అన్నారు. ప్రవక్తలంటే మానవులందరిలో గొప్ప స్థాయి కలిగిన వారండి. అలాంటి వారి సమాధులను ఆరాధనాలయాలుగా చేసుకున్న వారిపై అల్లాహ్ యొక్క శాపం పడుగాక అన్నారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. మరి ప్రవక్తల కంటే తక్కువ స్థాయి కలిగినటువంటి వారిని, సాధారణ మనుషుల యొక్క సమాధులను మీరు మొక్కుతున్నారు, వాటి దగ్గరకు పోయి దువాలు చేస్తున్నారు, సజ్దాలు చేస్తున్నారు, జంతువులను జిబా చేస్తున్నారు, కడ్డీలు సామ్రాన్ని ముట్టించి అక్కడ ప్రదక్షిణలు చేసి ఏవేవో శిల్పు కార్యాలన్నీ చేస్తున్నారు. మరి మీపై కూడా అల్లాహ్ యొక్క శాపం ఉంటుంది. మారండి, దర్గాలకు వెళ్లి సమాధులను మొక్కడం ఆపేయండి, అల్లాహ్ వైపునకు మరలండి, ఖురాన్ హదీస్ వైపునకు మరలండి, స్వచ్ఛమైన ముస్లింగా జీవితం గడపండి, అప్పుడే మీకు స్వర్గం ప్రాప్తమవుతుంది. ఇలా మీరు దర్గాల వెంట తిరుగుతూ సమాధులను ఆరాధించారంటే గనక రేపు కయామత్ రోజున అల్లాహ్ దగ్గర ఘోరమైనటువంటి శిక్షకు గురవుతారు. ఎందుకు? ప్రవక్తలు ఆరాధనకు అర్హులు కారు, దైవదూతల ఆరాధనకు అర్హులు కారు, సహాబాలు ఆరాధనకు అర్హులు కారు. మరి సాధారణమైనటువంటి మనుషులు ఎలా ఆరాధనకు అర్హులవుతారండి? వారి దర్గాలు వారి వద్దకు వెళ్లి మొక్కడము, వారిని పూజించడము, వారిని ఆరాధించడము షిర్కు పనులు. ఇలాంటి పనులు చేసేవారు కానైనా పటానైనా షేక్ అయినా ఎవరైనప్పటికీ కూడా వారి పేర్లు ఆధార్ కార్డులో ముస్లింలుగానే ఉంటాయి. కానీ అల్లాహ్ వద్ద మాత్రం అలాంటి వారు ముష్రికులు అనబడతారు. కావున షిర్కు పనులు వదిలిపెట్టండి, తౌహీద్ ఏకదైవారాధన వైపునకు మరలండి, అల్లాహ్ను మాత్రమే ఆరాధించండి. ఏ రకమైన ఆరాధన అయినా సరే ఒక అల్లాహ్కు మాత్రమే అంకితం చేసుకోండి. అల్లాహ్ తాలా అంటున్నాడు, కుల్ ఇన్న సలా వ నుసుకి వ మహ్యాయ వ మమాతి లిల్లాహి రబ్బిల్ ఆలమీన్. చెప్పండి, ప్రకటించండి, నా యొక్క జీవనం, నా మరణం, నా నమాజు, నా కుర్బానీ అన్ని కూడా సకల లోకాలకు ప్రభు అయిన అల్లాహ్కు ఒక్కడికే అని చెప్పండి అని అల్లాహ్ అంటున్నాడు. కాబట్టి ఏ రకమైన ఆరాధన అయినా ఒక అల్లాహ్కు మాత్రమే చెందాలి, ఇంకెవరికి చెందకూడదు. ఆ ఆరాధనలో ఇతరుల్ని భాగస్వాములుగా కల్పించకూడదు. షిర్కుకు దూరంగా ఉండండి, అల్లాహ్ను మాత్రమే ఆరాధించండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.